Hello నమస్తే అండి, welcome to Mrunali Collections. మన దగ్గర ప్యూర్ హ్యాండ్లూమ్ Narayanpet sarees, అలాగే కాటన్ పట్టు, బనారసి ట్రెండింగ్ మోడల్స్ అన్నీ కూడా, ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. డ్రెస్ మెటీరియల్స్ దగ్గర నుండి రెడీమేడ్ డ్రెస్సెస్ 3XL size దాకా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ఎవరికైనా బల్క్ కావాలి అని అంటే డైరెక్ట్ నాకు కాల్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. సింగిల్ అయినా బల్క్ అయినా ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ కూడా మన దగ్గర ఉంది. మన YouTube channel and WhatsApp link అలాగే Instagram link కూడా నేను ఇస్తాను. దాన్ని ప్రతిరోజు ఫాలో అవుతూ మీరు ప్రతిరోజు కలెక్షన్ మిస్ కాకుండా చూస్తూనే ఉండండి. ఆఫర్ సేల్ నడుస్తుంది. మీరు ఆర్డర్ పెట్టుకోవాలి అని అంటే స్క్రీన్ పైన ఇస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. హాయ్ అండి, welcome to Mrunali Collections. ఈరోజు నేను ఏం కలెక్షన్ చూపిస్తున్నానంటే కొత్తగా మన హ్యాండ్లూమ్ శారీస్ అండి, ప్యూర్ మెర్సరైజ్డ్ Narayanpet sarees అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే, ఇది మొత్తం రెడీ అయ్యాక నేనే షాక్ అయిపోయాను. అంత చాలా బాగున్నాయి ఈ శారీస్. వేర్ చేస్తే కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. టోటల్ శారీ ఓవరాల్ లుక్ వచ్చేసి ప్లెయిన్గా ఉంటుంది. దీంట్లో కలర్స్ వచ్చేసి 4-5 కలర్స్ ఉన్నాయి, 5 కలర్స్ ఉన్నాయి. ఫస్ట్ వన్ ఇది వచ్చేసి పీకాక్ కలర్ అండి. ఇది వచ్చేసి brinjal colour, bottle green colour, blue colour, mustard yellow combination, మెరూన్కి green combination అండి, బ్లాక్ కాంబినేషన్కి మస్టర్డ్ ఎల్లో అండ్ ఇది వచ్చేసి చిక్కు కలర్, ఇది వచ్చేసి light green colour, magenta colour and ash colour అండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
బెంగళూరు సిల్క్ ఫ్యాన్సీ శారీస్ ని తీసుకొచ్చాను చూడండి. ఒకటి ఓపెన్ చేశాను, ఇది ఫ్లోరల్ ప్రింట్ అండి, చాలా సూపర్ గా ఉంది. పైకి స్మాల్ బార్డర్ వస్తుంది, ఇది కిందకు వస్తుంది బార్డర్. చూడండి చాలా బ్యూటిఫుల్ గా ఉంది. టోటల్ గా శారీ ఆల్ ఓవర్ ప్రింట్ ఉంటుంది. ప్రింట్ అంటే పోయే ప్రింట్ కాదండి, ఇది ఫాయిల్ ప్రింట్. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ కూడా ఉంటుంది. బ్లౌజ్ కూడా చూపిద్దాం, దీంట్లోనే ఉందండి బ్లౌజ్. ఇలా డిజైన్ బ్లౌజ్ ఉంటుంది. దీంట్లో 6 కలర్స్ ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
Pure handlooms mercerised bottle green అంటారు కదా, ఇదండి బాటిల్ గ్రీన్. దీంట్లో గ్రీన్లో 2-3 రకాల గ్రీన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ ప్యూర్ మెర్సరైజ్డ్. ఇది వచ్చేసి రామా గ్రీన్ అండి, రామా గ్రీన్ చూడండి వేరియేషన్ చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇది వచ్చేసి కాఫీ కలర్లో ఉంటాయి, డార్క్ మెరూన్, బ్లాక్ మెరూన్ అంటారు కదా, ఇది డార్క్ మెరూన్. ఇలా ఆల్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. మీరు ఓల్డ్ వీడియో వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఎవరికైనా బల్క్ కావాలి అంటే డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ అయినా కొరియర్ ఫెసిలిటీ మన దగ్గర ఉంది. సేల్ చేసే వాళ్ళు కూడా సేల్ చేసుకోవచ్చు. కొత్తగా షాప్ పెట్టే వాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వండి. మన దగ్గర చాలా రకాల హ్యాండ్లూమ్ శారీస్ కానీ ఫ్యాన్సీ శారీస్ కూడా ఉన్నాయి, వాచ్ చేయండి.
కొత్తగా వచ్చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్యూర్ హ్యాండ్లూమ్, మెర్సరైజ్డ్ హ్యాండ్లూమ్ అండి. చాలా సూపర్ క్వాలిటీ ఉంటుంది, రియల్లీ సూపర్. ఎవరికైనా కావాలంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. మన గోదాంలో ఉన్న మంగళగిరి శారీస్ని చూపిస్తున్నాను చూడండి. బాటిల్ గ్రీన్ అండి. దీంట్లో కలర్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి. దీంట్లో కలర్స్ ఉన్నాయి. ఒకసారి పళ్ళు కూడా చూద్దాం. రిచ్ లుక్ ఉంటుందండి. శ్రావణంకి దేవుళ్ళకి కానీ మనం కానీ ఈజీగా వేర్ చేయొచ్చు. చాలా సూపర్గా ఉందండి. సిల్వర్ వచ్చింది, టోటల్గా సిల్వర్ అండ్ చెక్స్ వచ్చాయి. దీంట్లో కలర్స్ వచ్చేసి లైట్ గ్రీన్ అండ్ జామునీ colour, ash colour, blue colour, green colour, వేరే గ్రీన్ అండి, orange colour and light green colour. మన నారాయణపేటలోని pure mercerised handloom sari, simple border, ఇలా చిన్నగా మంచి డిగ్నిటీ లుక్ వస్తుంది. ఎంప్లాయీస్ ఎక్కువ మంది తీసుకుంటారు ఇలాంటివి. చూడండి, దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. ప్లెయిన్ ఉంటుంది శారీ, ఓవరాల్గా ప్లెయిన్ ఉంటుంది. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. సో ఇలా ప్లెయిన్గానే ఉంటుంది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. దీంట్లో కలర్స్ వచ్చేసి ఒకటేమో పెసర రంగు కలరు, బ్లాక్ కలరు, అన్నిటికీ సింపుల్ స్మాల్ బార్డర్ ఉంటుంది. యాష్ కలర్, కనకాంబరం colour, maroon colour, black colour and ఇది మజంతా కలర్. ఇన్ని కలర్స్ ఉన్నాయి, చాలా సూపర్గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి నేను కింద డిస్క్రిప్షన్లో పెడతాను, చూస్తూనే ఉండండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా షాప్ పెట్టాలనుకున్న వాళ్ళు కూడా మన దగ్గర పర్చేజ్ చేసుకోవచ్చు. నారాయణపేటలో కొత్తగా వచ్చిన ఐటెం ప్యూర్ మెర్సరైజ్డ్ అండి. చూస్తున్నారు కదా border, pure mercerised. All over sari వచ్చేసి ప్లెయిన్గా ఉంటుంది. పైకి వచ్చేసి ఇలా సింపుల్గా సింగిల్ బార్డర్ ఉంటుంది. కిందకి వచ్చేసి మ్యాక్సిమం 8 to 10 inches దాకా ఉంటుంది. 8 ఇంచెస్ ఉంటుంది, ఎక్కువ ఉండదు. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, మెర్సరైజ్డ్ హ్యాండ్లూమ్. ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది పళ్ళు. రన్నింగ్ బ్లౌజ్ అండి, ప్యూర్ మెర్సరైజ్డ్ ఉంటుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయి. కలర్స్ వచ్చేసి ఈ కలర్ ఒకటి, కృష్ణా కలర్ అంటారు కదా, ఆ కలర్కి red magenta combination and maroon combination. ఇంకా కలర్స్ ఉన్నాయి, ప్రజెంట్ అవైలబుల్లో లేవు. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇది వచ్చేసి అసలైన నారాయణపేట బార్డర్ అండి. ఇది పట్టులో కూడా ఉంటుంది అండ్ సిల్క్ మిక్స్డ్లో కూడా ఉంటుంది. ఇది వచ్చేసి ప్యూర్ మెర్సరైజ్డ్, ఆల్ ఓవర్ శారీ ప్లెయిన్గా ఉంటుంది అండ్ కింద ఇలా బార్డర్ వస్తుంది. పళ్ళు అయితే మీకు తెలుసు కదా, రన్నింగ్ వస్తుంది. బ్లౌజ్ అండ్ పళ్ళు చూసారు కదా మిగతా వాటికి. సో ఇలాగ టెంపుల్ బార్డర్ వస్తుంది. ఇదండి. దీంట్లో కలర్స్ వచ్చేసి ash colour, bottle green colour and పెసరంగు colour అండి, పెసరంగు కలర్, బ్లాక్ కలర్, బ్లాక్ కలర్ అండి. వంకాయ కలర్, వంకాయ కలర్ అంటారు కదా, సో వంకాయ కలర్ అండ్ రామా గ్రీన్ అండి. నారాయణపేటలోనే ఒక సరికొత్త రకమైన సూపర్ శారీస్ని తీసుకొచ్చాను. అవి వచ్చేసి సిల్వర్ జరీతో ఉన్నాయండి. శారీ ఓవరాల్ లుక్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుందండి. హ్యాండ్లూమ్స్లో దాదాపు ప్లెయిన్ అండ్ చెక్స్లోనే ఉంటుంది. And sari overall look plain. దీంట్లో బార్డర్ వచ్చేసి ఇలా జరీ ఉంటుంది. ఈ క్లాత్ తోటి లెహంగా కూడా డిజైన్ చేయించుకుంటున్నారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ క్లాత్ తోటి లెహంగా డిజైన్ చేయించుకొని చున్నీ దుపట్టా వచ్చేసి కలంకారీ తోటి చాలా బ్యూటిఫుల్గా పేరప్ చేసుకోవచ్చు. కలంకారీ దుపట్టా తోటి ఇది లెహంగా కుట్టించుకొని. అండ్ శారీస్ కూడా చాలా బాగుంటుంది. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. శారీ ఓవరాల్ లుక్ వచ్చేసి ప్లెయిన్గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు మీకు తెలుసు కదా అండి, హ్యాండ్లూమ్స్ మన హ్యాండ్లూమ్స్లో ఎలా ఉంటుందో అలాగే మన పళ్ళు ఉంటుంది. అండ్ రన్నింగ్ బ్లౌజ్ అండి. దీంట్లో కలర్స్ చూద్దాం ఒకసారి. Green, black, magenta colour and Krishna blue and ash colour మిక్సింగ్లో ఉందండి. ఇది వచ్చేసి లైట్ గ్రీన్ కలర్, ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్, ఇది వచ్చేసి లావెండర్ కలర్ అండ్ ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది red colour and peach colour and yellow colour, yellow colour and orange colour, orange colour and ఇది వచ్చేసి పీచ్ కలర్ అండి. ఇది కూడా డార్క్ పీచ్ కలర్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ధర్మవరం pattusarees ని తీసుకొచ్చాను. సెమీ పట్టు అండి, ప్యూర్ పట్టు కాదు. ఇప్పటి వరకు ఎస్టర్డే వరకు నారాయణపేట హ్యాండ్లూమ్ శారీస్ చూపించాను. ఎవరికైనా కావాలంటే బల్క్ అయినా సింగిల్ అయినా కొరియర్ చేసే ఫెసిలిటీ మన దగ్గర ఉంది. సరే, ఇంకా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ధర్మవరం పట్టు అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి శారీస్. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇవి ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉన్నటువంటి శారీస్. ఇలా కింద వైపున బార్డర్ కొంచెం బిగ్ గా వస్తుంది, 10 ఇంచెస్ దాకా చూడండి. సో ఇది కంచిపట్టు బార్డర్ లాగా వస్తుంది ధర్మవరం. ఫ్యాబ్రిక్ అంతా కూడా ఇప్పుడు మరుస్తుంది అన్నట్టు. ఇవి బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి, టిష్యూ పట్టు టైప్ లాగా ఉన్నాయి. అండ్ ఈ సైడ్ వచ్చేసి ఇలా షార్ట్ గా వస్తుంది బార్డర్. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. శారీ వచ్చేసి ఓవరాల్ గ్రీన్ కలర్ లో ఉంది. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి, పీకాక్స్ కలర్స్ అన్ని కూడా ఉన్నాయి. అండ్ బార్డర్ లో వచ్చేసి మజంతా కలర్ లో ఉంది. బ్లౌజ్ కూడా చూద్దాం. శారీ మొత్తం ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా టోటల్ గా ఉంది చూడండి ఒకసారి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సెమీ పట్టు అండి, లైట్ వెయిట్, చాలా హెవీ ఏం లేదు. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది.
చూడండి, బ్లౌజ్ బూటీస్ వచ్చి ఇలా మజంతా కలర్ తో అండ్ కింద వైపున బార్డర్ ఇచ్చారు. ఇది బ్లౌజ్ చూస్తున్నారు కదా. సార్ దీని ఫోటో కూడా చూద్దాం. చూడండి, దీని ఫోటో ఇలా ఉంటుంది. కట్టుకుంటే చాలా హెవీగా కనిపిస్తుంది, చాలా లైట్ వెయిట్ కానీ చాలా గ్రాండ్ లుక్ వస్తుందండి. దీంట్లో మొత్తం 5 కలర్స్ ఉన్నాయి, ఇంకా చూపిస్తాను ఒక్కొక్కటి వన్ బై వన్. కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి మంచి కలెక్షన్తో మంచి మంచి ఆఫర్స్తో మీ ముందుకు వస్తున్నాను ప్రతిరోజు. టోటల్గా హోల్సేల్ ప్రైజెస్ అండి. ఇది చూడండి, కేవలం 1850 రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. 1850, 1850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, మార్కెట్ ప్రైస్ వచ్చేసి 2400 దాకా ఉంది. దీంట్లో కలర్స్ వచ్చేసి ఫస్ట్ వన్ ఇది పికాక్ గ్రీన్ కలర్ అండ్ ఇది వచ్చేసి సెకండ్ కలర్. చూడండి, గ్రీన్ కలర్ అండి, లైట్ గ్రీన్ కలర్ కి పింక్ కాంబినేషన్. చూడండి, అన్ని కూడా శారీస్ నేను ఒకటి ఓపెన్ చేశాను కదా, అలాగే ఉంటుంది. లోపల బ్లౌజ్ ఉంటుంది, విత్ బ్లౌజ్ అండి, బూటీ బ్లౌజ్ వస్తుంది. ఇది పికాక్ గ్రీన్ కలర్. ఇది చూస్తున్న అన్ని శారీస్ మెరుస్తున్నాయండి టిష్యూ లాగా. అండ్ ఇది వచ్చేసి యాష్ కలర్ అండి. యాష్ కలర్ కి ఇది రాణి పింక్ కాంబినేషన్ లో ఉందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి శారీస్, చూస్తున్నారు కదా. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి గోల్డ్ కలర్ అండి. గోల్డ్ కి గ్రీన్ కాంబినేషన్. ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి పెళ్లి కూతుర్ని రెడీ చేయడానికి కూడా చాలా బాగుంటాయి ఇవి. చూడండి, మస్టర్డ్ ఎల్లో గోల్డ్ కి గ్రీన్ కాంబినేషన్. అండ్ ఇంకోటి వచ్చేసి ఆనియన్ కలర్ అండి, డార్క్ పీచ్ ఆనియన్ కలర్ కి బ్లూ కాంబినేషన్, ఆనియన్ పింక్ కి బ్లూ కాంబినేషన్. అన్నీ కూడా ఇది మెరిసే క్లాత్ కాబట్టి 2-3 రకాల కలర్స్ అనేటివి కనిపిస్తాయి. ఇవి చాలా ట్రెండింగ్ లో ఉన్నటువంటి శారీస్ అండి. మార్కెట్ ప్రైస్ చాలా ఎక్కువగా ఉంది. మన దగ్గర కేవలం 1850 రూపాయలు మాత్రమే. ఎవరైతే ముందుగా బుక్ చేసుకుంటారో వాళ్ళకి ఈ ఆఫర్ అండి. చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. అండ్ ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. ఇదండి ధర్మవరం pattusarees, సెమీ పట్టు. ఇంకా ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేయండి.
ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి కళ్యాణి కాటన్ శారీస్ మీ ముందుకు తీసుకొచ్చాను. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. కళ్యాణి కాటన్ బాగా హల్చల్ చేస్తుంది, కానీ మేము లేట్గా వీడియో షూట్ చేయడం అవుతుంది. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. 850 ఫ్రీ షిప్పింగ్ అండి. బల్క్ వాళ్ళు డైరెక్ట్ కాంటాక్ట్ చేయండి. చాలా కలర్స్ ఉన్నాయి మన దగ్గర, చూస్తున్నారు కదా. ఇవన్నీ కలర్స్ కూడా, ఇవన్నీ కూడా ఉన్నాయి.
సింగిల్ కూడా కొరియర్ చేస్తాము. 850 free shipping. ఎవరికైనా కావాలి అంటే సింగిల్ అయినా బల్క్ అయినా కొరియర్ ఫెసిలిటీ ఉంది. బల్క్ వాళ్ళు డైరెక్ట్ నాకు కాంటాక్ట్ అవ్వండి. 850 ఫ్రీ షిప్పింగ్ అండి. 850 free shipping. చూసారు కదా, ఇన్ని కలర్స్ ఉన్నాయి. ఇన్స్టాలో ట్రెండింగ్ అవుతున్న బటర్ఫ్లై శారీస్ అండి. ఇది హ్యాండ్లూమ్ పట్టు. చూడండి, ఇన్స్టాలో ట్రెండ్ అవుతుంది అని అంటున్నాను కానీ వాటికి వీటికి చాలా డిఫరెన్స్ ఉంది. ఇది సేమ్ పట్టులాగా ఉంటుంది, హ్యాండ్లూమ్ పట్టు విత్ బ్లౌజ్. వైలెట్ చాలా ట్రెండింగ్ ఉంది. దీంట్లో 8 పీస్ కలర్స్ ఉంటాయి. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్. సో కట్టుకుంటే ఇలా ఉంటుంది, చాలా సూపర్ లుకింగ్. ఇది వచ్చేసి blue, navy blue, maroon, Rama green and ఇది ఒక రకమైన బ్లూ. ఇది వచ్చేసి కాఫీ కలర్ అండి. ఇదేమో నేను కట్టుకున్నది వైలెట్. ఎవరైనా సేలింగ్ పర్పస్ కావాలి అన్నా కూడా డైరెక్ట్ బల్క్ వాళ్ళు కాంటాక్ట్ చేయండి.